ఓకే, నా పేరు స్పందన. నేను మా కంపెనీ వచ్చేసి Ralo Agro Genetics కంపెనీ. మాది వచ్చేసి హైదరాబాద్ ఘట్కేసర్ దగ్గర ఉంది, జనగామ డిస్టిక్ స్టేషన్ గన్పూర్ వరంగల్ దగ్గర కూడా షోరూమ్ ఉంది. ఇంకా ఏపీ కర్ణాటక దగ్గర కూడా మేము బ్రాంచ్ ఆఫీస్ అనేవి స్టార్ట్ చేయబోతున్నాము ముందు ముందు. ఇక్కడ ఈ స్టాలో కిసాన్ ఎక్స్పోలో మాత్రం మేము వరి నాటు వేసే మిషన్, బ్యాక్ బిహైండ్, అలాగే రైడాను కూర్చొని నడిపేది, స్లిమ్ వీల్స్, ఇలాంటి ప్రొడక్ట్స్ అయితే ఈ ఎక్స్పోలో అయితే పార్టిసిపేట్ చేయడం అయితే జరిగింది. ఎక్కువ మేమైతే ఎక్స్ప్లోర్ అంటే ప్రజలకైతే ఎక్స్ప్లోర్ చేసేది దేని గురించి అంటే ఇది బ్యాక్ బిహైండ్ రైస్ ట్రాన్స్ప్లాంటర్ గురించి. ఎందుకంటే ఇప్పుడున్న కాలంలో రైతులకి కూలి వాళ్ళతోని నాటు వేయడం చాలా రిస్క్ అవుతుంది. ప్లస్ లేబర్స్ ఛార్జెస్ కూడా పెరిగాయి. దానివల్ల వాళ్ళు నాటు వేయాలన్నా కూడా నెల రోజులు దాటిన నారు నాటు వేస్తున్నారు. అదే మిషన్తో అయితేనేమో ఒక 15 నుంచి 20 రోజులలో లేత నారు నాటు వేసుకోవచ్చు. ఎకరానికి 2 లీటర్స్ పెట్రోల్ మాత్రమే ఖర్చు వస్తుంది. ఒక ఇద్దరు మనుషులు ఉండాలి, ఒకరు నారంది ఇవ్వడానికి, ఒకరు మిషన్ ఆపరేట్ చేయడానికి ఇద్దరు ఉంటే సరిపోతుంది. మిషన్ తీసుకున్న తర్వాత కంపెనీ నుంచి నారు వేయడం, నాటు వేయడానికి టెక్నీషియన్స్ నే మేము మీ బావి దగ్గరికి పంపించి ఫార్మర్స్ కి నారు వేయడం, నాటు వేయడం అంతా ట్రైనింగ్ ఇస్తాము. సర్వీసింగ్, స్పేర్ పార్ట్స్ అన్ని ప్రతి ఒక్కటి అవైలబుల్ ఉంటది. మిషన్ తీసుకుంటే లేబర్స్ వేసిన దానికంటే మిషన్ ద్వారా వేయడం వల్ల ఒక 2-3 బస్తాలు ఎక్కువనే వస్తాయి తప్ప మిషన్ తోనైతే తక్కువ రాదు, ఫెయిల్యూర్ ఉండదు. నారు జాగ్రత్తగా పోసుకుంటే మిషన్ 100% సక్సెస్ ఉంటది. ఇప్పుడున్న కాలంలో రైతులకి కూలి వాళ్ళతో ఇబ్బంది ఉంది కాబట్టి ఇలాంటి మిషన్ తీసుకుంటే 100% సక్సెస్ అవుతారు. వాళ్ళది వేసుకునేవే కాకుండా రెండు కూడా వాడుకోవచ్చు. అతి తక్కువ ధరలో లభిస్తుంది. ఇప్పుడు ఎక్స్పోలో అయితే మీకు మంచి డిస్కౌంట్ వస్తది. మీరు ఒకవేళ తీసుకున్నా కూడా మీకు మంచి ఆఫర్స్ లాంటివి కూడా అందుబాటులో ఉంటాయి. మీకు ఏ ఏ ప్రాబ్లం ఉన్నా సర్వీసింగ్ విషయంలోనైనా ఏదైనా మీకు ఏదైనా ఇబ్బంది ఉండి కాల్ చేసిన వెంటనే టెక్నీషియన్స్ అయితే ఎవ్రీ టైం రెస్పాన్స్ అవుతూనే ఉంటారు. ఇది వచ్చేసి 4 రోస్ వచ్చేసి 3,50,000, 6 రోస్ 4,20,000. ఈ ఎక్స్పోలో ఒకవేళ బుక్ చేసుకుంటే ఏదైనా డిస్కౌంట్ రూపంలో అయితే చూస్తారు, చూసి తీసుకోవచ్చు. ఈ ఇప్పుడు నాటు వేసే మిషన్ కాకుండా వరాలు గట్లు పెట్టే machine, slim wheels, mountain sprayer, అది ఫెర్టిలైజర్ స్ప్రెడర్స్ ఉన్నాయి. ఇంకా రైడ్ అండ్ మిషన్ కూర్చొని నడిపేది ఉంది, హార్వెస్టర్స్ ఉన్నాయి, డ్రోన్స్ ఉన్నాయి, రైస్ పెగ్గర్స్, డస్ట్ క్లీనర్స్, అగ్రికల్చర్ కు సంబంధించిన రైతులకు కొత్త ఆధునీకరణ యంత్రంలో ఉన్న ప్రతి ఒక్క యంత్రం మా రాలో కంపెనీలో అందుబాటులో ఉంది. మీకు ఏవైనా వివరాలు కావాలి అని అన్నా, మిషన్ గురించి తెలుసుకోవాలి అన్నా కూడా కాల్ చేయొచ్చు మాకు.